చిత్రాడలో 14వ తారీఖు జరగబోయే జనసేన ఆవిర్భావ సభకు తాళ్లరేవు మండల అధ్యక్షులు అత్తిలి బాబురావు, పెద్దలు వీళ్ళ వీరయ్య మరియు మండలంలో కొత్తగా ఏర్పాటు చేసిన కమిటీ మెంబర్లు, జన సైనికులు అధిక సంఖ్యలో జనం కదిలి రావాలనే నేపథ్యంలో మండలంలో ప్రతి గ్రామాలకు వెళ్లి జన సైనికులను కలిసి 12వ ఆవిర్భావ సభ జయప్రదం చేయాలని, అక్కడికి వెళ్లడానికి కావాల్సిన ఏర్పాట్లు ఏ విధంగా చేస్తున్నారో పరిశీలించి తగు జాగ్రత్తలు చెబుతూ ప్రతి గ్రామాలలో తిరిగి జన సైనికులను కోరారు.
రేపు 14వ తేదీ జరగబోయే జనసేన ఆవిర్భావ సభ కోసం కమిటీ వేయడం జరిగింది. ఈ కమిటీ సభ్యులందరూ కూడా ప్రతి గ్రామం తిరిగి గ్రామ ఇన్ఛార్జీలని, ఇక్కడ జన సైనికుల్ని, వీర మహిళల్ని అందరినీ కలవడం జరుగుతుంది. అందరినీ కూడా ఆవిర్భావ సభను విజయవంతం చేయాలని కోరుతూ ప్రతి గ్రామం కూడా విజిట్ చేస్తూ ఉన్నాం. ఈరోజు పి మల్లవరంలో ఈ ప్రచార నిమిత్తం కోసం రావడం జరిగింది. జనసేన ఆవిర్భావ సభకు భారీగా జనాల్ని తీసుకుని రావాలని ప్రతి ఒక్కరిని కోరుతూ ఉన్నాం. Thank you sir.
Jajipeta Tallarevu మండలంలో మార్చి 14న ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా శుక్రవారం రోజున మరి సభకు తరలించడానికి జన సమీకరణ కోసం తాళ్లరేవు మండల కమిటీ నాయకులు మరి ముఖ్యమైన నాయకులు మా జాజీ గ్రామం ఇచ్చేసి జన సమీకరణ చేసి ఏ విధంగా వెళ్ళాలని చెప్పేసి మార్గదర్శకాలు జారీ చేసి జన సమీకరణ చేసి వెళ్ళవలసిందిగా మాకు కొన్ని సూచనలు, సలహాలు ఇచ్చారు. అలాగే వెళ్ళి వచ్చే మార్గంలో అందరూ కూడా నిబద్ధత పాటించి సరైన మార్గంలో వెళ్ళవలసిందిగా మాకు కొన్ని సూచనలు చేశారండి. అదేవిధంగా మా గ్రామం తరపున మేము శ్రద్ధతో జనసేన 14 ఆవిర్భావ సభకి వెళ్ళి వస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
లేదు, లేదు, జరగలేదు మరి.
మరి ఈరోజు
ఒకసారి.
మా జార్జిపేట గ్రామంలో ఇలాగ మన జార్జిపేట జనసైనికులు అందరి కోసం ఇక్కడ చిన్న సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఏదైతే 14వ తారీఖున ఆ జనసేన పార్టీ ఆవిర్భావం సభ సందర్భంగా ప్రతి గ్రామంలో కూడా ప్రతి మన మండల కమిటీ వాళ్ళు వచ్చి ఏ విధంగా మన ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు జయప్రదం చేయాలని కావాల్సిన ఏర్పాట్లన్నా కావాలని మమ్మల్ని మా జార్జిపేట వచ్చి మాకు చెప్పడం జరిగిందండి. అలాగే మా జార్జిపేట నుంచి కూడా ఎంతోమంది ఇలా జార్జిపేట, నేలిపిల్లి రెండు గ్రామాల్లో కలిపి ఈ యొక్క సభకి జన సమీకరణ చేయగల అక్కడ లేకుండానే వాళ్ళ సొంతంగా వచ్చేలాగా ఉన్నారు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి చేసినటువంటి మండల కమిటీకి మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి.